ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం రెండు శుభవార్తలను తీసుకువచ్చింది. మరి ఈ నెల పదిహేనవ తారీఖు లోపు రేషన్ కార్డు ఉన్నవారంతా ఈ విధంగా గనక మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ రెండు పథకాలు విడుదల చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం తాజాగా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా ఈ నెల పదిహేనవ తారీఖులోపు ఎలా చేయాలని చెప్పేసి చెప్తున్నారు. మరి రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళంతా కూడా చేయవలసిన పని ఏంటి? ఈ నెల పదిహేను లోపు ఏం అప్లై చేసుకోవాలి? ఈ ఏ రెండు పథకాల ద్వారా డబ్బులు వస్తాయి? అప్లై చేసుకుంటే ఆ డబ్బులు వస్తాయా లేకపోతే వచ్చే అవకాశం ఉందా లేదా? రేషన్ కార్డు కలిగిన వాళ్ళు మీరు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల నుంచి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళంతా ఈ నెల పదిహేనవ తారీఖు అప్లై చేసుకుంటే మీకు ఈ రెండు పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు కొత్తగా మరియు పాత వారందరికీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసింది. అంటే క్యూఆర్ కోడ్తో కూడినటువంటి స్మార్ట్ రేషన్ కార్డుని పంపిణీ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా కోటి నలభై ఆరు లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కా రేషన్ కార్డుదారులకు కొత్త వారికి మరియు పాత వారికి, కొత్త వారికి దాదాపుగా పది లక్షల మందికి పైగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా అన్ని జిల్లాల్లో దాదాపుగా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది పూర్తయిపోయింది. కానీ ఇంకా కొన్ని జిల్లాల్లో యాభై శాతం మంది మాత్రమే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఇంకా తీసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే స్మార్ట్ రేషన్ కార్డులు పొందకుండా ఉంటే ఖచ్చితంగా ఈ నెల పదిహేనవ తారీఖు లోపు మీరు ఈ యొక్క రేషన్ దుకాణాలకు వెళ్ళి ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు రేషన్ దుకాణాలకు వెళ్ళి అక్కడ ఇవ్వకపోతే మీరు ఎంఆర్ఓ గారి కార్యాలయానికి వెళ్ళి విఆర్ఓ గారి దగ్గర కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే ప్రభుత్వం చెప్పిన విధంగా యాభై ఆరు లక్షల కుటుంబాలు ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ నెల పదిహేనవ తారీఖు లోపు మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవాలని లేకపోతే మీకు ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ చేయమని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు ఈ యొక్క పదిహేనవ తారీఖు లోపు తీసుకోకపోతే మీరు మళ్ళీ రేషన్ కార్డులు తీసుకోవాలి అంటే చాలా కష్టం అవుతుంది. లేకపోతే మీ రేషన్ కార్డులు కూడా రద్దయ్యే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఇంకా తీసుకోని వాళ్ళు వెంటనే కూడా తీసుకోండి. ఇలా దీంతో పాటుగా మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే మనకు దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా సరే పూర్తిగా మీకు కార్డు రాలేదనుకోండి, వెంటనే కూడా మీ యొక్క పాత ration card xerox, Aadhaar card xerox V R O గారిని కలిస్తే మీ వివరాలు సమర్పిస్తే అక్కడ మళ్ళీ కూడా మీకు కొత్త రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే మార్పులు చేర్పులు చేసుకుని వాళ్ళు ఉన్నా కూడా ఇంకా వెంటనే కూడా మీ కార్డులోకి ఎక్కాలన్నా లేదా దిగిపోవాలన్నా, దాంతోపాటుగా ఒకే కార్డులో ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉంటే మీరు ఒకటి లేదా రెండు కార్డులుగా స్ప్లిట్ అవ్వాలన్నా అవకాశం ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగిన వాళ్ళు ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ఈ నెల పదిహేనవ తారీఖు లోపు చేసుకోండి. దీంతో పాటుగా మనకు కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంది. మరి ఏ మనకి ఏ సమయం అయినా సరే ప్రభుత్వం అప్లై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఇంతవరకు చివరి తేదీ అనేది ప్రకటించకుండా మనకు కూటమి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఎటువంటి చివరి తేదీ లేదు. ఇప్పుడు మరి చివరి తేదీ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా ఎవరైనా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు ఇరవై రోజుల్లోపు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మరి ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డులు తీసుకోకుండా ఉంటే వెంటనే మీరు రేషన్ దుకాణాలు లేదా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అయితే మాత్రం మీకు రేషన్ వచ్చే అవకాశం ఉండదు. మీకు రేషన్ కార్డులు పూర్తిగా రద్దు చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు ప్రతి నెల కూడా రేషన్ కార్డుల ద్వారా రేషన్ అనేది తీసుకోండి. రేషన్ కార్డు ఇచ్చేసారులే మేము రేషన్ తీసుకోకపోయినా ఏమైందనుకోవచ్చు. మూడు నెలలు లేదా ఆరు నెలల వరకు మీరు రేషన్ తీసుకోకపోతే మీకు రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఈ నెల పదిహేనవ తారీఖు లోపు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా రేషన్ దుకాణాలు లేదా విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకోండి. మీ వేలుముద్ర వేస్తే రేషన్ కార్డు ఇస్తారు. ఇక రెండో అప్డేట్ చూసుకుంటే రేషన్ కార్డు కలిగిన వాళ్ళంతా కూడా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ కానీ ఇల్లు అందరికీ ఇల్లు అనే పథకం ద్వారా, చంద్రన్న ఇల్లు అనే పథకం ద్వారా కాలనీలు విడుదల చేస్తూ ఉంది. మనకు గత నెల వరకు కూడా సమయం ఉండేది అప్లై చేసుకోవడానికి, కానీ మనకు లబ్ధిదారుల సంఖ్య పెరగడంతో ప్రభుత్వం ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. డిసెంబర్ పదిహేనవ తారీఖు లోపు ఎవరైనా సరే కాలనీ ఇళ్లకు అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా మీరు ఎంఆర్ఓ గారి కార్యాలయాలు లేదా హౌసింగ్ కార్యాలయాలకు వెళ్ళి హౌసింగ్ ఏఈ గారి దగ్గర అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
ఎవరైతే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కాలనీలు ఇప్పటి వరకు రాని వాళ్ళు ఉంటారో కదా, గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ మీకు ఇప్పటి వరకు కూడా ఇల్లు రాకుండా ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీ యొక్క ఇంటికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క ration card xerox, Aadhaar card xerox, phone number, photo సహాయంతో ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామాల్లో మనకు హౌసింగ్ కార్యాలయాలు ఉంటాయి. హౌసింగ్ కార్యాలయంలో ఏఈ గారు ఉంటారు, ఆయన దగ్గర వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సచివాలయాలకు వెళ్తారు, సచివాలయానికి కాదు, నేరుగా హౌసింగ్ కార్యాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోవాలి. మున్సిపాలిటీ అయితే కనుక మీరు మున్సిపల్ ఆఫీస్లో కూడా హౌసింగ్ కార్యాలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోని వాళ్ళు ఉంటారో దాదాపుగా పది లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. మీరంతా కూడా అప్లై చేసుకోవడానికి అర్హులు. కాబట్టి ఇంకా ఎవరైనా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొంది ఇంకా కనుక ఇల్లు అప్లై చేసుకోకుండా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ నెల పదిహేనవ తారీఖు లోపు రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో మీరు అప్లై చేసుకోండి. మీకు సొంత స్థలంలో మీరు ఇల్లు కట్టుకుంటే రెండు లక్షల యాభై వేలు ఇస్తారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మనకు చంద్రన్న ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు మిస్ అవ్వకుండా ఈ నెల పదిహేనవ తారీఖు లోపు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగిన వాళ్ళంతా కూడా ఈ సొంత ఇంటికి మీరు అప్లై చేసుకోండి. గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు రెండు సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే మంజూరు చేయబోతుంది. దీనికి సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఎవరైనా సరే మిస్ అయితే వాళ్ళు వెంటనే కూడా నేను చెప్పినట్లుగా హౌసింగ్ కార్యాలయాలకు వెళ్ళి, సచివాలయాలకు కాదు, మీరు హౌసింగ్ కార్యాలయాలకు వెళ్ళండి. కాబట్టి డైరెక్ట్గా హౌసింగ్ కార్యాలయాలకు వెళ్ళి అక్కడ ఏఈ గారికి దరఖాస్తు పెట్టుకుంటే మీకు సొంత ఇంటిని అనేది ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. కొన్ని రోజులు మాత్రమే సమయం ఉంది, వెంటనే మీరు సొంత ఇంటికి అప్లై చేసుకోండి. అలానే కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డుకు సంబంధించి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోకుండా ఉంటే ఖచ్చితంగా రేషన్ కార్డులు తీసుకోండి. మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు చంద్రన్న కానుక కూడా ఇవ్వబోతున్నారు. సంక్రాంతికి ఆరు రకాల సరుకులు సంక్రాంతి కానుక పంపిణీ చేయబోతుంది. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డులు తీసుకోండి. రేషన్ కార్డులకు సంబంధించిన వాళ్లకు ఊహించిన విధంగా రెండు శుభవార్తలను అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.